రామచంద్రపురం ఏరియా హాస్పిటల్ నందు మరియు ద్రాక్షారం గాంధీ నగర్ నందు Institute for Global Development Delhi వారిచే అయోడిన్ లోపం వల్ల పిల్లలకు ఎటువంటి అనారోగ్యాలు వస్తాయనే దాని గురించి పోషణ మేళ ఐజీడీ కోనసీమ జిల్లా కోఆర్డినేటర్ కె శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏరియా హాస్పిటల్ superintendent doctor S Praveen, RMO doctor Chakradhar, DGO doctor Satyaveni, Sunitha పాల్గొని పోషణ మేళాకు సంబంధించి స్టాల్స్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎదిగే పిల్లలకు మరియు గర్భిణీలు, పాలిచ్చు తల్లులకు ఎటువంటి పౌష్టికాహారం తీసుకోవాలి అనే దానిమీద ఐజీడీ వారు మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని అభినందించారు. ఈ కార్యక్రమంలో నమోదు ప్రక్రియ, హైటు, వేటు, ఆరోగ్యకరమైన వంట పద్ధతులు, మీ ఆహారాన్ని తెలుసుకోండి, పౌష్టికాహారం విషయాలపై అవగాహన కల్పించి రింగ్ గేమ్, క్విజ్, ఏ పోషకాలు దేని నుండి లభిస్తాయి దాని గురించి అవగాహన, గెలిచిన పిల్లలకు బహుమతులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో గర్భిణీలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ సిబ్బంది, ORWS దివ్య, సునీత, కళ్యాణి పాల్గొన్నారు.